సాగునీటిని సక్రమంగా సరఫరా చేయక పంట పొలాలు ఎండిపోతున్నాయని అనపర్తి నియోజకవర్గం Pedapudi మండలం పుట్టకొండ గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు ఎరుబండి వెంకన్న మాట్లాడుతూ సాగునీటిని సక్రమంగా సరఫరా చేయాలని, సక్రమంగా సాగునీటి సరఫరా లేకపోవడం, కాలువ పనులు పరిపూర్ణంగా చేయకపోవడంతో నీటి కొరత ఏర్పడిందని వాపోతున్నారు. పంట పొలాలకు సక్రమంగా నీటిని అందించేందుకు సాగునీటి సంఘాల నేతలు, పాలక వర్గాలు, అధికారులు కృషి చేయాలని కోరారు. పంట పొలాలకు నీరు లేక ఎండిపోతున్నాయని, ఆహార పథకం పని సరిగ్గా పట్టించుకోవడం లేదని, పనికి వచ్చామా వెళ్ళామా అనేది తప్ప వచ్చి కూర్చుని సమయం అయ్యాక ఇంటికి వెళ్ళిపోతున్నారని, పనిచేసే వాళ్ళ దగ్గరికి కూడా అధికారులు రారని, వాళ్ళు వచ్చి ఎంతమంది వచ్చారో రాసుకుని వెళ్ళిపోవడం తప్ప పథకం పని చేస్తున్నారో లేదో కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉంటుంది వచ్చాక మన అడిగి మా మనకరాదు. వాళ్ళు మూడు రోజులు పిండి కలిపింది. మంది ఉన్నారు రైతులు, బోలు మంది ఉన్నారు. కాదే మరి మెరక కూడా మెరక గురించి నీరు వెళ్తలేదు. పీకింది చేను చూసారు కదా మీరు, చేను శుభ్రం నెరగొట్టేసిందండి. పిండి కలిపి రెండు రోజులు అయింది. పిండి చల్లగా లేదు, నీరు లేదు. ఇంకో సేఫ్ కాల బాగు చేసుకున్నాను. బాగుంటే మీరు వచ్చారు, మీరు వచ్చి మీ సోసు చెప్పారు అంతే. నేను చెప్పేది మాకు నీరు కాలువ బాగు చేసేటప్పుడు అందంగా బాగు చేయమనండి. బాగు చేయలేదు అనుకోండి, వాళ్ళు బాగు చేద్దానండి. ఇంకా అర్థమవుతుందండి. మీరు రైతులు బతిమాలి మొత్తం అందరినీ కేకేసి బతి బాగు చేయించుకుంటాం. ఆహార పథకం పని బాగోలేదండి మా ఊళ్ళో. తుప్పలు కానీ ఏసి అసలు శుభ్రంగా చేస్తలేదండి. మెయిన్ అది. ఇక్కడ ఓన్లీ వచ్చి సూటీలు గట్రా వేసుకొచ్చి అలా కూకుంటున్నారు. అవి ఎవరో వస్తున్నారు, రాసుకుపోతున్నారు అంతే. పని ఏం చేస్తలేదు ఎవరో మా వాళ్ళు పని చేసేవాళ్ళు అండి.
ఎవరండి?
పని చేసేవాళ్ళు వస్తున్నారండి. ఏ పని చేస్తే అది అందంగా పని చేస్తే అందంగా కొడతండి. ఏ కాలువ కూత బాగు చేసినా తక్కువ బాగు చేసినా రోజుకి కూత మొక్క బాగు చేయమని ఉండే శుభ్రం చేయాలి అక్కడ రైతులు. అదే గండెళ్ళు చూడండి కాలుతాను ఎంత అంత శుభ్రం చేస్తారో. వీళ్ళు పని చేసేవాళ్ళు ఇక్కడ దగ్గర రారండి. వీళ్ళు పంపేస్తాం, వీళ్ళు రాసేస్తాం, ఆ టైం అయిపోయి అంతే. తెల్లగట్ల మొత్తం వచ్చేస్తాం, కూకుంటాం, పోతాం అంతే. అది కరెక్ట్గా మేము చెప్తున్నాం ఖచ్చితంగా.